నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. కరీంనగర్ జిల్లాలో గ్యాంగ్ వార్ కలకలం రేపింది. ల్యాండ్ సెటిల్మెంట్ విషయంలో రెండు గ్యాంగుల మధ్య వివాదం ఓ రౌడీ షీటర్ మరో రౌడీ షీటర్ను వెంటాడి వేటాడి చంపేంత వరకు వెలిగింది. అయితే ఇదే అంశం స్థానికంగా కలకలం రేపుతోంది. మానకొండూరు మండలంలో ఇద్దరు రౌడీ షీటర్ల మధ్య భూ వివాదం ఒకరి హత్యకు దారితీసింది. పచ్చనూరుకు చెందిన యువకుడు గోపు ప్రశాంత్ రెడ్డిని కిడ్నాప్ చేసి చాలా బ్రూటల్గా హత్య చేశారు. మానకొండూరు మండలం వెల్ది పెద్దపల్లి జిల్లా గర్రేపల్లి గ్రామాల మధ్య మానేరు వాగులో ప్రశాంత్ రెడ్డి డెడ్ బాడీ పడేశారు. పన్నెండు గంటల తర్వాత ఆ శవాన్ని పోలీసులు గుర్తించారు. పచ్చనూరుకు చెందిన గోపు ప్రశాంత్ రెడ్డికి అదే గ్రామానికి చెందిన నన్నపునేని రమేష్ అలియాస్ జానీతో ఓ భూమి సెటిల్మెంట్ వ్యవహారంలో గొడవలున్నాయి. భూ వివాదంలో తలదూర్చిన ఇద్దరు ఒకరినొకరు నిన్ను చంపుతా అంటే నిన్ను మర్డర్ చేస్తా అనేంత వరకు వెళ్లారు. వాళ్ళిద్దరు ఆడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. వార్నింగ్ ఇచ్చిన అరగంటలోనే మర్డర్ జరిగినట్టు తెలుస్తోంది.
అని చెప్తానా నీకు డైరెక్ట్.
అరే సంపుడు గింపుడు కాదురా, నువ్వు నన్ను చంపుతా అన్నావురా.
నువ్వు నన్ను ఫస్ట్ అన్నావు, నేను నేను తర్వాత అన్నా. నేను అన్నా అని అంటలేను.
నేను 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 చంపుతా అని నేను అనలేదు, నీతో నాకు పని లేదు.
అన్నా అన్నా ఫస్ట్ నీతో కూడా నాకు పని లేదన్నా. నా ఇంటి ముందటనే ఉన్నా, ఉండన్నా, నువ్వు ఉండు, నా ఇంటి ముందట ఉండు, ఇంకేంది, నేను కూడా నీ ఇంటి ముందటికి వత్తా.
ఎన్నర్రా గోదావరిఖని రా ఎఫ్సిఐ అంటే వచ్చి వంద సార్లు ఫోన్ చేశా. విఠల్నార్ రా అంటే విఠల్నార్ వచ్చిన.
నేను నీతో ఫోన్ మాట్లాడలే అన్న నైటు.
మాట్లాడినోడు ఎవడు నాకు సంబంధం లేదు కదా. నేను విఠల్ నగర్ రమ్మంటే విఠల్ నగర్ వచ్చిన.
నేను మాట్లాడలే అన్న, కాకపోతే నైట్ నువ్వు నన్ను అన్నుడు కరెక్ట్ కాదు.
అరే ఇప్పుడు నువ్వు ఇంతకు ముందు అరే ఇంద్రాబాయ్ ఇంతకు ముందు నువ్వే మాట్లాడినావు.
నేను పొద్దున రమ్మన్నా. ఆ, ఎప్పుడు పచ్చును నేను అత్తా అని చెప్పిన, నేను నీకు కలుతా అని చెప్పిన, కలుతా అని కూడా చెప్పిన.
పచ్చును పచ్చునూరు అత్త
ఆ మాట ఇప్పుడు నేను కూడా చెప్తాను,
అవును పచ్చునూరు వస్తు, అరే వస్తున్నా అన్నావు, మరి బస్సోడు ఆపిండా?
వస్తా అన్న, హండ్రెడ్ పర్సెంట్ వస్తా అన్నా, నేను అత్తా అన్నా.
ఎన్నర్రా?
నువ్వు వచ్చినావా అన్న?
అరే డేట్ టైం చెప్పు.
ఇప్పుడు నువ్వు నా ఇంటికి చెప్పొచ్చినావా నాకు?
ఎప్పుడు
ఇప్పుడు నువ్వు నా ఇంటికి చెప్పొచ్చినావా నాకు?
నిన్న గోదావరిఖని రమ్మంటివి కదా,
ఇప్పుడు అన్నా నువ్వు టాపిక్ డైవర్ట్ చేయకన్నా. నేను కుల్లా కుల్లా అబద్ధం ఆడకుండా మాట్లాడతానా, నువ్వు కూడా అబద్ధం ఆడకుండా మాట్లాడు. నువ్వు నీతో అయ్యే చేయన్నా, నేను అద్దంటలేను అన్నా.
చెప్పురా. అరే నువ్వు ఎన్ని అన్నా అన్నావు.
నేను ఫస్ట్ చెప్తున్నా అన్నా, అన్నా ప్లీజ్ ప్లీజ్ అన్నా, నువ్వు అమ్మని గిమ్మని నువ్వు నన్ను అన్నా నేను చెప్పేను అన్నా, ఒక మాట నేను చెప్పేది ఫస్ట్ ప్లీజ్.
అరే విత్ రికార్డెడ్, నేను అనే ప్రతిదీ నువ్వు రికార్డ్ చేసుకో. చెప్పురా, నువ్వు ఎన్ని చెప్తావు చెప్పు వింటా.
నువ్వు నన్ను వంద ఇట్టుకో, నువ్వు నన్ను వంద ఇట్టుకో, నా ఇంట్లో అయితే ఇట్టకు. నా ఇంట్లో అన్నా నేను మళ్ళా మళ్ళా చెప్తాను అన్నా, నేను మళ్ళా మళ్ళా చెప్తాను అన్నా, అర్థం చేసుకో అన్నా.
రెండు వందల శాతం తిడతారా? అరే నువ్వేం చేస్తావో నేను చూద్దామని వెయిట్ చేస్తా.
నేను చేస్తా, నేను హండ్రెడ్ పర్సెంట్ చేసి చూపెడతా. కాకపోతే నువ్వు నా ఇంట్లో తిట్టకు, నీతో ఏమైతే నువ్వు నన్ను చేసుకో, నేను అది కూడా చెప్తా అన్నా. నా ఇంట్లో అయితే తిట్టకు నువ్వు.
తను చంపుతాడనే భయంతో రమేష్ తన ఫ్రెండ్స్తో ప్రశాంత్ మర్డర్కి స్కెచ్ వేశాడు. మూడు రోజులు ఇంటి పరిసరాల్లో రెక్కి నిర్వహించాడు. అవతల గ్యాంగ్ స్కెచ్ను పసిగట్టిన ప్రశాంత్ అలర్ట్ అయ్యాడు. పక్క గ్రామమైన ఊటూరుకు ఓ ఫ్రెండ్ వద్ద తలదాచుకున్నాడు. అయితే విషయం తెలుసుకున్న రమేష్ గ్యాంగ్ అక్కడికి వెళ్లి ప్రశాంత్ను వెంబడించి వేటాడారు. భయంతో పరిగెత్తిన ప్రశాంత్ పాడుబడ్డ బావిలో పడిపోయాడు. అయినప్పటికీ వదలకుండా రాళ్లు వేసి తాడుతో పైకి లాగి కారులో కిడ్నాప్ చేశారు.
టార్చర్ చేసి గొంతు కోసి మానేరు వాగులో పడేశారు. ప్రశాంత్ రెడ్డి కిడ్నాప్ గురైనట్టు సమాచారం అందుకున్న పోలీసులు గాలించగా పన్నెండు గంటల తర్వాత శవమై తేలాడు. రౌడీ షీటర్ల గ్యాంగ్ వార్ మర్డర్కు దారితీయడంతో ప్రశాంతంగా ఉన్న పచ్చనూరు గ్రామంలో ఒక్కసారిగా టెన్షన్ వాతావరణం నెలకొంది. హంతకుల కోసం ప్రత్యేక టీంతో గాలింపు చర్యలు చేపడుతున్నారు. చిన్న వయసులోనే తల్లిదండ్రులను కోల్పోయిన ప్రశాంత్ జులాయిగా మారాడు. గంజాయితో పాటు పలు కేసుల్లో నిందితుడిగా ఉన్న ప్రశాంత్ పై పోలీసులు రౌడీ షీట్ ని తెరిచారు. తమ్ముడు తీరుతో విసుగెత్తిన ప్రశాంత్ అన్న శ్యామ్ సుందర్ రెడ్డి ఆ గ్రామం వదిలి వరంగల్లో ఉంటున్నాడు. ఒంటరిగా ఉంటున్న ప్రశాంత్ ల్యాండ్ వివాదాల్లో తలదూర్చి చివరికి మరో గ్యాంగ్ చేతిలో మర్డర్ అయ్యాడు.
అడ్రస్ చెప్పురా మొగోని లెక్క, నేను మళ్ళా ఇప్పుడే
నేను మొగోన్నే, నేను కూడా నీ ఇంటికి వస్తా అని చెప్తానా డైరెక్ట్.
నువ్వు అడ్రస్ చెప్పురా అంటానా.
నేను చెప్పా, నేను నీకు చెప్తానా అన్న. అన్న ఇప్పుడు నాకు బలం లే అన్న, నిన్ను కొట్టే అంత బలం నాకాడ లేదు. నేను తయారు చేసుకుంటానా, నా బలాన్ని నేను తయారు చేసుకుంటానా. కొంచెం టైం పడుతుంది నాకు. నేను కూడా నేను కొట్టాలిగా, పెద్ద కొట్టాలి, ఇలా చిన్న చిన్న కొడితే నడవది. పిట్టి కేసులు గిట్టి కేసులు కాదు, డైరెక్ట్ నువ్వు నా తలకాయ అన్న తీసేయి, లేకపోతే నేను చేసేది నేను చేసి చూపెడతా అన్న. కుల్లా ముచ్చట చెప్తా అన్న. నువ్వు నా ఇంట్లో అయితే తిట్టకు
నేనేమంటాను రా, నువ్వేం చేస్తావో నేను అడ్రస్ చెప్తానా, నా ఇంట్లో బయట కూర్చున్నా చెప్పురా.
అన్నా. అన్నా అయ్యో నువ్వేమన్నావు తెలుసా, నీ అబ్బాని పెళ్ళాన్ని తిడితే నువ్వు ఊకుంటావా అని అన్నావు.
అవును, నువ్వు నాకు ఫోన్ చేసినావు, నువ్వు నన్ను గెలికినావు, నేను నీకు ఫోన్ చేయలే.
ఇప్పుడు నువ్వేమంటున్నావు తెలుసా? ఎవరు? నువ్వు నన్ను తిట్టినావు ఫస్ట్, నువ్వు నన్ను తిట్టినావు అన్నా, తప్పైందన్నా అని చెప్పిపోయినా నీకు దుబ్బల మీద, దుబ్బల మీద నీకు తప్పైందని చెప్పిపోయినా.
రెండు వందల అరే నువ్వు నాకు ఫోన్ చేస్తేనే
ఆ మాటలు నువ్వు నన్ను అంటే ఇవాళ దినం నా తప్పు లేదు, అర్థమైతుందా?
ఎట్లా?
నువ్వు అంటే పడేటోని కాదు నేను.
నువ్వేం, నేను అడ్రస్ చెప్పురా అంటాను, నేను వస్తా అంటాను.
నేను అత్త నీ దగ్గరికి, నీ అడ్రస్ నేను తెలుసుకొని అత్త వచ్చే రోజు.
పచ్చునూర్లు ఉన్నా అన్న.
నేను చెప్తున్నా అన్నా, ఇప్పుడు నిన్ను కొట్టే బలం నా దగ్గర లేదు. నేను ఉండే కాడు ఉన్నా, హండ్రెడ్ పర్సెంట్ నేను ఉండే కాడు ఉన్నా. నిన్ను నేను కొడతా, కొట్టా అని అంటలేను. నీ బలాన్ని కొడతా, నిన్ను కొడతా, అందరినీ కొడతా, అది విషయం కాదు. చూసుకుందామన్నా. నువ్వు నన్ను, నేను అది కూడా చెప్తానా, ఈ గ్యాప్ లా ఈ గ్యాప్ లా ఈ గ్యాప్ లా నీకు ఎక్కడన్నా నేను దొరికితే, నేను నీకు కనబడే వరకు నీకు ఎక్కడన్నా దొరికితే నువ్వు నన్ను చంపుకో, అర్థమవుతుందా?
అరే నువ్వు నిన్న గోదావరిఖని రమ్మన్నది మీరేనా?
నువ్వు కనబడ్డ రోజు, నువ్వు నన్ను అన్న రోజు, నేను నీకు స్కెచ్ చేసే రోజు, నువ్వు కనబడ్డ రోజు ఏమైతా అనేది నీకు తెలుస్తుంది, గంతే. నాకు తెలిసే రోజు నాకు తెలుస్తుంది.
అరే నేను భయ నేనేమంటానా, భయపడి తిరుగుడు బంద్ చేసిండ్రా.
అన్నా నువ్వు భయపడి బంద్ చేసినావో, లేకపోతే నీకు ఇద్దరు కొడుకులుండి బంద్ చేసినావో, నువ్వు ఎందుకు బంద్ చేసినావు?
ఆ కొడుకుల పేరు తీస్తే పెట్రోల్ పోసి కాలబెడతా.
అమ్మ పేరు ఇస్తే నేను కూడా ఇస్తా, నా అమ్మ పేరు ఇస్తే నీ పేరు కూడా ఇస్తా నేను.
నువ్వు మొగోని అయితే చెప్పురా, ఒక్కనికే పుడితే అడ్రస్ చెప్పు, నేను వస్తా అంటానా.
అన్నా నేను బరాబర్ ఒక్కనికే పుట్టినా, ఒక్కని పుట్టినా కాబట్టి ఇట్లాంటి మాటలు మాట్లాడతానా.
నువ్వు ఒక్కని కుడితే ఢిల్లీలో ఉండరా బాయ్. అరే నిన్న నేను గోదావరిఖని రా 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 అంటే గారా, ఎఫ్సిఐ అంటే గారా, గోదావరిఖని వస్తే ఫోన్ లిఫ్ట్ చేయలేదేం రా.
నేను నా అబ్బాయే పుట్టినా నిన్ను చంపేస్తానా, వింటానా? డైరెక్ట్ ఇను. నేను నా అబ్బాయే పుట్టినా నిన్ను చంపకపోతే నువ్వు అన్న మాటలు అన్ని రికార్డ్ చేసుకో, అందరు రికార్డ్ చేసుకో. పది సంవత్సరాలు ఉంటా జైలు, అర్థమవుతుందా? నాకు అవ్వలేడు అయ్యలేరు, అర్థమవుతుందా?
నాకు భయం అయితలేదురా నువ్వు చంపుతా అంటే.
నేను మా అన్న కూడా ఇడిచిపెట్టుకున్నా, నన్ను ఇడిచిపెట్టుకొని వేయండు మా అన్న బతకలేక ఇడిచిపెట్టుకొని వేయండు, నువ్వెంత నాకు
అరే నీకు ఇంకొక ముచ్చట తెలుస్తలేదు, నేను భయపడి బతుకుతలేనురా, నాకు థర్డ్ లైఫ్ ఇది.
అన్నా? నువ్వు తెగించే బతుకుతున్నావా అన్న? సరే చూసుకుందాం అన్న, నేనేమంటానా, నువ్వు తెగించినావు కదా.
మరి మొగోని లెక్క చెప్పురా, నీ అయ్యలేడు, అన్నలేడు, ఎవ్వరు లేడు గారా, నీ అడ్రస్ చెప్పంటానా, నేను వస్తా అంటానా?
నేను మొగోని లెక్కనే పెట్టుకుంటా అన్నా. అన్నా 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 నేను ఏం చెప్తున్నా అన్నా, నేను ఫోన్ లిఫ్ట్ చేయగలే కాదు, నేను రమ్మన్నా కాబట్టి నేను మాట్లాడతానా, ఇప్పటికి కూడా మాట్లాడతానా. ఏమని మాట్లాడతానా?
నేనేమంటానా, మాట్లాడు కాదురా, నువ్వు పచ్చునూరు వస్తా పచ్చు
అత్త అని చెప్పినా బరాబర్ నీ దగ్గరికి అత్తా, నీ ఇంటికి అత్తా అని అన్నా.
అన్నావు నువ్వు.
నువ్వు అన్నా నువ్వు నన్ను తిట్టు, నేను పడతా
టైం వేస్ట్ చేయకు, నువ్వు వస్తా అంటే వచ్చి ఫోన్ చేస్తానా నీకు, నాకు పని లేక కాదు.
అన్నా. నువ్వు పచ్చినూళ్ళు ఉన్నా అన్నావు అన్నా, నువ్వు టైం లేక కాదు, నువ్వు పచ్చినూళ్ళు ఉన్నా అంటే నేను అత్తా అని చెప్పినా, నేను అత్తా అని చెప్పినా
అవునా వచ్చినా అన్న, నువ్వు ఏడున్నావన్నావు, నేను నువ్వు ఏడున్నావన్నావు పచ్చునూరులో అన్న, వస్తానని నీకోసం అన్నావు, రారా పచ్చునూరులోనే ఉన్నా అన్నావు.
అన్నా, బరాబర్ అన్నా అన్నా అత్తా అన్న, హండ్రెడ్ పర్సెంట్ అత్తా అన్న. నువ్వు రేకుర్తిలు ఉన్నా కూడా రేపు పొద్దున రేకుర్తి కూడా అత్తా నేను, ఇంకేంది, అదే రేకుర్తికి కూడా అత్తా, నీ ఇంటికాడ రేకుర్తి ఉంటావా, అదే రేకుర్తికి కూడా అత్తా.
రేపు రేపొద్దుండి అరే అట్లా కాదురా, నీ టైం చెప్పు. ఇప్పుడు నువ్వు ఎఫ్సిఐ రా ఇప్పుడు అన్నావు.
ఇగో నీ టైం నేను చెప్తానా ఇను, నీ టైం నేను చెప్తానా ఇను, నా టైం కూడా నేను నీకే చెప్తున్నా ఇను. నా టైం ఏంది తెలుసా? నీకు దొరికిన రోజు నా టైం. ఒకవేళ నువ్వు నాకు దొరికిన రోజు ఉంటే చూసినావా, అది నాకు టైం, అది నా టైము, అది నాకు చివరి శ్వాస కావచ్చు, లేకపోతే నీకు చివరి శ్వాస కావచ్చు. నువ్వు అన్న మాటలన్నీ నువ్వు రికార్డ్ చేసుకో, నేను అన్న మాటలన్నీ నేను రికార్డ్ చేసుకుంటానా. పలానా ప్రశాంత్ రెడ్డి గారిని నేను ఒక రోజు పలానా ప్రశాంత్ రెడ్డి గారు అనేటోడిని తోడు నన్ను తిట్టిండు. ఏమని తిట్టిండు? అదే బబ్బులు గాని జోలికి ప్రశాంత్ గారు పోతే అరే ఈ జానీబాయ్ ఎవర్రా ఎవడిందిరా అని నేను అంటే, అన్నా అన్న నేను చెప్పాను ఫస్ట్, నేను చెప్పాను అన్న ఒక మాట, అన్న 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 నేను చెప్పేది వినావా?
అరే అదంతా అద్దురాబాయ్, సోదద్దు సోదద్దు నాకు. ఫోన్ నువ్వు నాకు చేసినావా నేను నీకు చేసినా? ఇవాళ దాకా
ఇదే ప్రశాంత్ గారిని బబ్బులు గాడు ప్రశాంత్ గారిని జోలికి పోతే ఎవడో నీకు రికార్డు పంపిస్తే ఆ రికార్డు పట్టుకొని నాకు వినిపించి ఏమన్నావు తెలుసా నన్ను?
నాకు పంపించింది ఎవడు?
అన్న అన్న నేను చెప్పేది విను ఫస్ట్, అన్న అన్న నువ్వు మరి నువ్వు ఎట్లా అంటావు అన్న, నేను చెప్పేది నువ్వు ఫస్ట్, నేను చెప్పేది నువ్వా అమ్మ, నేను చెప్పేది విను కదా.
అరే ఇంద్రాబాయ్, నాకు పంపించింది బబ్బులు గారు రా. చెప్పు.
నువ్వు నన్ను ఏమన్నావు తెలుసా?
అవును
ఇట్లా అన్నావు అంటే నేను ఏమన్నా తెలుసా నీతోని?
చెప్పు.
అన్నా నీ రెండు కాళ్ళు మొక్కుతా అన్న, తప్పైంది అన్న అని చెప్పినా, నీకు దవడలు పట్టుకొని చెప్తే చివరి ఛాన్స్ రా అని చెప్పినా నన్ను.
అవును
ఇయ్యా ఇయ్యాడు దినం శివారెడ్డి అన్న ఫోన్ మాట్లాడుతా అంటే నిన్న వైన్స్ దగ్గర ఏమన్నావు? ఆ ప్రశాంత్ గానికి బతకబుద్ధి అయితే లేదా, ఎట్లా అంటావు నువ్వు నన్ను?
అవును బరా నువ్వెవనివిరా లంజోడుకా శంకర్ గానికి ఫోన్ చేయనీకు
నువ్వు ఎవరు అన్నా నీకు నన్ను చెప్పు మరి, నువ్వు ఎందుకు అన్నావు చెప్పు, నువ్వు ఎవరి కోసం అన్నావు? ఆ నన్ను కొట్టనీకి ఆడవాడు ఎంతమంది వచ్చిరా పంచాయతీకి నీకు తెలుసా?
ఎవడు? అరే ఎవడత్తేందిరా, వచ్చిన వాళ్ళు అందరిని కొడతారు,
ఇరవై మంది వచ్చిరా నా పంచాయతీకి. అన్న అన్న ఒక్క విషయం నేను చెప్పే ఇను, మీరు మీరు చెప్పే ఇనురి ఫస్ట్. అన్న ఇరవై మంది వచ్చిరా అన్న పంచాయతీకి. నువ్వు నువ్వు అన్న అన్న నేను చెప్పే నువ్వు రోడ్డు ఎక్కి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది, ఆ నువ్వు ఎన్ని పంచాయతీలు చేసినావు అన్న?
ఐదు వందల మంది వస్తారు.
నువ్వు ఎన్ని నిన్ను కొడితే నిన్ను కొడితే నువ్వు ఊరుకుంటావా?
నేను అరే నేను రెండు నన్ను కొడితేనా
మరి నేను చేయొద్దా పంచ? నువ్వేనా రౌడీ షీటర్? నేను రౌడీ షీటర్ కాదా?
కారా, నిన్ను ఎవడద్దన్నాడు?
అని నిన్ను ఎవడద్దు అంటే అంటే నువ్వు ఆడెవడు మరి నన్ను కొట్టనీకి?
నాకు ఫోన్ ఎందుకు చేసినావు
నీకు ఎవడు చేసింది అన్న?
నిన్న?
నేను చేసిందా ఫస్ట్?
నాకెవడు చేసిండు?
నేను మాట్లాడినా నీతోని?
ఎవడు మాట్లాడిండు?
ఎవడు మాట్లాడి నీకు తెలియదా? నీకు ఆ రికార్డ్ లేదా?
తర్వాత నువ్వెందుకు మాట్లాడినావు?
నువ్వు ఎట్లా అన్నా నువ్వు నా పేరు తీసినావు, నువ్వు నా పేరు తీసిన తర్వాత నేను నీతో మాట్లాడినా, లేకపోతే నువ్వు అన్నా నీతో నాకేం సంబంధం?
అరే నీకు నేను ఫోన్ చేయలే కదా.
ఏ రోజన్నా నీకు ఫోన్ చేసినా అదే గా శంకర్ విషయంలో ఫోన్ చేసినా అన్న గిట్ల అయింది మరి నన్ను గిట్లా కొట్టిరు అన్నా, అరే గా శంకర్ నన్ను కొట్టినా నీకు ఫోన్ చేసినా, ఫోన్ చేసి చెప్పినా
నువ్వే అరే నువ్వెవడు? అరే నేను ఆయన ఫోన్ మాట్లాడినప్పుడు నువ్వెవడు? నువ్వే అరే నువ్వెవడు నాకు ఆ ఫోన్ తీసుకొని మాట్లాడా? నేను మాట్లాడేటోనితో మాట్లాడతాను.
నువ్వు ఎవరిని మరి నన్ను నన్ను తిట్టడానికి నువ్వెవ్వనివి?
అరే గా శంకర్ గారు నా తమ్ముడు కాబట్టి నేను తిట్టినా.
అరే నా ఓడు కాబట్టి నన్ను తీసుకుపోయింది కాబట్టి నిన్ను కూడా చేయనా మరి అదే భూమి పంచాయతీ కాడికి.
ఏడికి అయిపోయా మరి నేను కూడా తిట్టినా కదా.
మరి అయిపోయా అంటే నువ్వు ఎట్లా తిడతావు మరి నన్ను?
అరే ఇప్పుడు నిన్న రమ్మంటే కాదు కాదు నిన్న రమ్మంటే నేను వచ్చిన, ఇవాళ ఉండమంటే నేను ఉన్నా.
అన్న చెప్పు అన్న, నువ్వు మళ్ళీ ఎక్కడికో పోకన్నా, నువ్వు మళ్ళీ ఎక్కడికో పోకు. నిన్నటి విషయానికి నేను అత్తా, నిన్నటి విషయానికి క్లారిటీ కూడా నేను నీకు ఇత్తా.
సరే
నువ్వు మళ్ళీ టాపిక్ డైవర్ట్ అయ్యకు, నేను చెప్పిన దానికి సమాధానం చెప్పు.
ఎఫ్సిఐ వచ్చినా కదా చెప్పు.
అదే వెంకటేష్ అన్న ఉన్నాడు అన్న, వెంకటేష్ అన్న కూడా నేను తప్పైందని చెప్పిన, సేమ్ కన్నులు అన్న ఎట్లున్నాయి అట్లా వార్త నేను అని కూడా చెప్పిన.
ఉమ్, ఉమ్,
ఇంకో మాట కూడా చెప్పిన, అన్న నాకు తెలియక వచ్చిన అది అని కూడా చెప్పిన.
ఉమ్.
అన్న నన్ను కొట్టవలసిన అవసరం ఏందని గాశంకర్ ఆయనకి ఏం అవసరం అని కొడితే వెంకటేష్ అన్న కొట్టాలి. సరే నువ్వు అంటాను గాశంకర్ నా తమ్ముడు అని వచ్చిన అంటాను. ఆ రోజు గాశంకర్ లేడు, ఆ అన్నున్నాడు, వెంకటేష్ అన్నున్నాడు. నేను బీకినప్పుడు ఆ వెంకటేష్ అన్న అన్నా సరే మీరు అందరు ఒకటి కావచ్చు, నేను అది కూడా చెప్తాను నేను.
అరే ఎవడు ఉంటే ఇందిరా భయ్ నువ్వు. ఉమ్.